Pachi Nijalu ప్రేక్షకులకి స్వాగతం. నా పేరు గుడివాడ వేణుగోపాల్. ఉమ్మడి మద్రాసు రాష్ట్రంలో ఉంటున్న మనకి మనం పడుతున్న సమస్యలకి, అభివృద్ధికి నోచుకునే విధానానికి, వీటన్నిటిని నిరోధిస్తూ మనకంటూ ఒక తెలుగు రాష్ట్రం కావాలని పొట్టి శ్రీరాములు గారు యాభై ఎనిమిది రోజుల దీక్ష అనంతరం ఆయన భౌతిక కాయం అనాథగా పడి ఉంది. ఆ తదనంతరం జరిగిన పరిస్థితుల మీద ఏంటనే దాని మీద నేను ఒక వీడియో చేయటం జరిగింది. సోషల్ మీడియాలో ఒక అసత్య కథనం హల్చల్ చేస్తుంది. పొట్టి శ్రీరాములు గారి దీక్ష అనంతరం ఆయన మృతదేహం అనాథగా పడి ఉంటే ప్రసిద్ధ తెలుగు చలనచిత్ర గాయకుడు ఘంటసాల వెంకటేశ్వరరావు గారి పూనుకొని వారికి అంతిమయాత్ర అంత్యక్రియలు చేసినట్టు, వారికి ప్రజలెవరు రాకపోయేప్పటికీ అప్పుడే అక్కడికి వచ్చిన ప్రకాశం పంతులు గారు ఆవేశంగా ప్రసంగించి జన సమీకరణ చేసినట్టుగా ఒక అసత్య వాట్సాప్ కథనం చాలా ప్రాచుర్యంలో ఉంది. పొట్టి శ్రీరాములు గారు మరణించిన తర్వాత అంతిమయాత్ర ఎలా జరిగింది, మద్రాసు నగర వీధుల్లో ఎలా కొనసాగింది అనే దాని మీదట నేను మొదటి వీడియోలో అన్నీ వివరించి తెలియజేశాను. ఆ యొక్క వీడియోని డిస్క్రిప్షన్లో నేను ఇస్తున్నాను, తప్పక ఆ వీడియోని కూడా మీరు చూడవలసిందిగా కోరుతున్నాను. ఇప్పుడు ఇది మనం రెండో భాగంలో ఉన్నాం. పొట్టి శ్రీరాములు గారి జీవిత చరిత్ర, అసలు బాల్యం దగ్గర నుంచి ఆయన జీవన జీవన జీవితం ఏంటి, ఆయన విద్యాభ్యాసం ఏంటి, ఆయన అమరజీవి సమరగాథగా ఆయన అలా ఎదిగిన క్రమం ఏమిటి, ఈ మొత్తం వివరాలు తెలియజేస్తూ ఆపరేషన్ అమరజీవి పేరు మీదట మీ ముందుకి సీరియల్ వీడియో రూపంలో నేను మీ ముందుకు వచ్చాను. అసలు ఈ అసత్య సోషల్ మీడియా కథనం మీద మీకు కుండబద్దలు కొట్టినట్టుగా స్పష్టంగా చెప్పదలిచాను. పొట్టి శ్రీరాములు గారు చనిపోతే ఆ యొక్క అంతిమ యాత్రకి హాజరైన the great participator Ghantasala Venkateswararao గారు. ఆయన చనిపోయిన వార్త తెలుసుకొని మరుసటి రోజు అక్కడికి విచ్చేసి పొట్టి శ్రీరాములు గారి అంతిమయాత్రలో పాల్గొని ఆ యొక్క అంతిమయాత్ర రథం మీద ఆయన కూర్చొని వారితో పాటు ప్రముఖ రంగస్థల కళాకారుడు మోపర రామదాస్ ఈ ఇరువురు కలిసి పొట్టి శ్రీరాములు గారి త్యాగాన్ని, దేశభక్తి గీతాల్ని ఆలపిస్తూ అంతిమయాత్ర బయలుదేరిన దగ్గర నుంచి కడకంటూ చివరిదాకా శ్మశానం దాకా కూడా వారు ఆ అంతిమ రథయాత్రలో పాల్గొన్న గొప్ప ధీరుడు, దీశాలి ఘంటసాల వెంకటేశ్వరరావు గారు. ఈ యొక్క అంత్యక్రియలు అంతిమయాత్రలో పాల్గొంటే భవిష్యత్తు తనకి సినీ రాజకీయ భవిష్యత్తు ఏమైనా ఇబ్బంది కలుగుద్దనే భయాన్ని వీడి ధీరోదాత్తంగా ఆ యొక్క అంతిమయాత్రలో పాల్గొన్న ఏకైక దీశాలి ఘంటసాల వెంకటేశ్వరరావు గారు. ఈ విషయంలో ఆయనకి హ్యాట్సాప్ చెప్పక తప్పదు.
ఇక ప్రకాశం పంతులు గారి విషయానికి వస్తే పొట్టి శ్రీరాములు గారు చనిపోయే నాటికి ఆయన మద్రాసులో లేరు, ఆయన విజయవాడలో ఉన్నారు. పొట్టి శ్రీరాములు గారు చనిపోయారనే వార్తని ఆయన టెలిగ్రామ్ ద్వారా తెలుసుకొని మరుసటి రోజు కారులో ఆయన చెన్నై బయలుదేరి వచ్చారు. అప్పుడు మధ్యాహ్నం రెండు గంటలకే, మరుసటి రోజు మధ్యాహ్నం రెండు గంటలకే ఆ యొక్క అంతిమయాత్ర బులుసు సాంబమూర్తి గారి ఇంటి నుంచి బయలుదేరింది. అయితే ఆయన అప్పటికి ఆ టైంకి అక్కడ చేరుకోలేదు. ఆ యొక్క అంతిమయాత్ర మద్రాసు కార్పొరేషన్ నగర వీధులు గుండా వెళ్తూ Chennai central railway station, Madras central railway station పక్కనున్న వాల్ ట్యాక్స్ రోడ్లోకి ప్రవేశించి వెళ్తుండగా విజయవాడ నుంచి అప్పుడే వస్తున్న ప్రకాశం పంతులు గారు ఆ అంతిమ రథయాత్రను చూసి కారాపి దిగి అంతిమయాత్ర రథం మీద వారు కూర్చోవడం జరిగింది. అది చివరి వరకు వారు ఉన్నారు ఆ కార్యక్రమం ముగిసేంత వరకు. అంతవరకే తప్పితే ప్రకాశం పంతులు గారికి ఈ విషయంలో ఆవేశపూరితంగా మాట్లాడి జన సమీకరణ చేశారనేది ఎక్కడా లేదు. ఇది నేను పూర్తిగా సుస్పష్టం. ఈ విషయాలన్నీ నేను కూడా అమరజీవి సమరగాథ అనే పుస్తకంలో సంపూర్ణంగా చదువుకొని ఎవరైతే అంతిమయాత్రలో పాల్గొన్నారో ఎర్రమల్లి సుబ్రహ్మణ్య శాస్త్రి గారు రాసిన ఆ పుస్తకం ఆధారంగా ఈ మొత్తం విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను. మరి సోషల్ మీడియా ద్వారా మాకున్న సమాచారం ప్రకారం ఘంటసాల వెంకటేశ్వరరావు గారు ప్రకాశం పంతులు గారు పూనుకొని చేసినట్టుగా మాకు తెలియవచ్చింది, తెలుసు తెలుసుకున్నాం. మరి మీరేమో మరి ఇలా కాదంటున్నారు. మరి ఎవరు ఇంతకీ ఆయన అంతిమయాత్ర అంత్యక్రియలు ఎవరు చేసినట్టు, ఎవరు చేస్తారు? ఎవరైతే పొట్టి శ్రీరాములు గారికి తన ఇంట దీక్ష చేసుకోవటానికి అనుమతించి యాభై మొదటి రోజు నుంచి చివరి వరకు చనిపోయేంత వరకు కూడా అన్ని ఏర్పాట్లు దగ్గరుండి చూసుకున్న బులుసు సాంబమూర్తి గారే పొట్టి శ్రీరాములు గారి అంతిమయాత్ర అంత్యక్రియలు వారే చేశారు. అసలు ఎవరు ఈ బులుసు సాంబమూర్తి గారు? ఆయన గురించి మనం తెలుసుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. ఎంతోమంది తెలుగు ప్రాచుర్యంలో ఉన్న వ్యక్తుల్లాగా ఈయన బులుసు సాంబమూర్తి గారు కాదు, మహర్షి బులుసు సాంబమూర్తి గారు. పొట్టి శ్రీరాములు గారిని మనం అమరజీవిగా ఎలా పిలుచుకుంటున్నామో బులుసు సాంబమూర్తి గారిని మహర్షిగా పిలుస్తారు. బులుసు సాంబమూర్తి గారు పద్దెనిమిది వందల ఎనభై ఆరులో తూర్పుగోదావరి జిల్లా దోళ అనే గ్రామంలో సనాతన ఆచారాలను నిష్ఠగా ఆచరించే వేద పండితులైన ఒక బ్రాహ్మణ కుటుంబంలో ఆయన జన్మించారు. వారి యొక్క విద్యాభ్యాసం కాకినాడ, రాజమండ్రి, మద్రాసుల్లో జరిగింది. వారు బిఏ పట్టభద్రులు, బిఎల్ కూడా చేశారు. బిఎల్ చేసిన తర్వాత వారు అడ్వకేట్గా ప్రాక్టీస్ ప్రారంభించి చాలా తక్కువ కాలంలోనే ప్రసిద్ధి చెందిన లాయర్గా కూడా ఆయన అడ్వకేట్గా ప్రసిద్ధి చెందారు. సహజంగానే దేశభక్తుడైన బులుసు సాంబమూర్తి గారు తన వృత్తిని కొనసాగిస్తూనే హోమ్ రూల్ ఉద్యమంలో చురుగ్గా పాల్గొనేవారు. ఆ తర్వాత మహాత్మా గాంధీ గారు సారథ్యంలో జరుగుతున్న జాతీయోద్యమం పట్ల ఆకర్షితుడై మహర్షి బులుసు సాంబమూర్తి గారు కాంగ్రెస్ పార్టీలో చేరి ఆనాడు సహాయ నిరాకరణ ఉద్యమం, ఉప్పు సత్యాగ్రహం, శాసనోల్లంఘన భాగంగా ఎన్నో ఉద్యమాలు, ఆ తర్వాత క్విట్ ఇండియా ఉద్యమం, మద్రాసు నీరు ఉద్యమం, ఇట్లా దాదాపు రెండున్నర దశాబ్దాల పాటు అవిశ్రాంతంగా ఆయన స్వతంత్ర పోరాట యోధుడిగా ఉద్యమంలో పాల్గొంటూనే కాంగ్రెస్ పార్టీలో వివిధ హోదాల్లో పనిచేశారు. ఆయన తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ కమిటీకి ఆయన అధ్యక్షుడిగాను, రాష్ట్ర కాంగ్రెస్ కమిటీలో కార్యదర్శిగాను, అఖిల భారత కాంగ్రెస్ కమిటీ సభ్యుల్లో ఆయన ఒక సభ్యుడిగాను, హిందుస్థాన్ సేవాదళ్ అనే ఒక సంస్థకి అధ్యక్షుడిగాను, ఇట్లా వివిధ హోదాల్లో బులుసు సాంబమూర్తి గారు కాంగ్రెస్ పార్టీలో పనిచేశారు. శాసన ఉల్లంఘన ఉద్యమంలో భాగంగా నాడు జరుగుతున్న ఉప్పు సత్యాగ్రహాన్ని కాకినాడలో అద్భుతంగా నిర్వర్తించి ఆ రోజు సాయంత్రం ఒక విజయోత్సవ సభను ఏర్పాటు చేసి సభలో ప్రసంగిస్తుండగా బ్రిటిష్ పోలీసులు వేదిక మీద నుంచి బులుసు సాంబమూర్తి గారిని కిందికి లాక్కొచ్చి లాఠీలతో కొట్టి, బూటుకాలతో తన్ని అత్యంత దారుణంగా స్పృహ తప్పి పడే పడేలా ఆయన్ని ఆ రోజు కొట్టడం జరిగింది. అయినా కూడా వాటన్నిటినీ తన నిబ్బరంతో ఆయన ఎక్కడా వెరవకుండా ధైర్యంగా స్వతంత్ర పోరాట యోధుడిగా ముందుకు సాగాడు తప్పితే ఎక్కడా వెనకడుగేయలేదు. ఆయన ఆత్మ నిర్భరతనానికి, ఆయన ఆత్మవిశ్వాసానికి ఒక సంఘటన జరిగింది. అఖిల భారత కాంగ్రెస్ సమావేశాలు కాకినాడలో జరుగుతున్న సందర్భంలో ఆ యొక్క కాంగ్రెస్ సమావేశాలు నిర్వహించే బాధ్యత పార్టీ బులుసు సాంబమూర్తి గారికి అప్పచెప్పింది. ఆ కార్యక్రమాలు నిర్వహిస్తుండగా, సభ జరుగుతుండగా తన ఏకైక కుమారుడు అనారోగ్యంతో మరణించాడు అన్న వార్త ఆయన వేదిక మీద ఉన్నప్పుడు ఆయనకు ఆ వార్త తెలిసినప్పుడు ఎటువంటి కంటనీరు పెట్టకుండా, ఎటువంటి భయ భీతి చెందకుండా ధైర్యంగా మనోనిబ్బరంతో తన భావాలను ఎక్కడ బయటికి తెలియనీయకుండా చాలా గుంభనంగా కూడా గంభీరంగా కూడా ఆ సభను నిర్వహించారు. సమ సభలు విజయవంతం చేశారు. తర్వాత విషయం తెలుసుకున్న కాంగ్రెస్ పెద్దలు బులుసు సాంబమూర్తి గారిని, మహర్షి బులుసు సాంబమూర్తి గారిని అభినందించలేకుండా పోయారు. అందరూ ఆయన ఆలింగనం చేసుకొని ఆయన్ని వేనోళ్ళ పొగడారు. పంతొమ్మిది వందల ముప్పై ఏడు మద్రాస్ అసెంబ్లీకి జరిగిన ఎన్నికల్లో కాకినాడ నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేసి అత్యధిక మెజారిటీతో గెలుపొంది ఎమ్మెల్యేగా ఉమ్మడి మద్రాస్ అసెంబ్లీలో బులుసు మహర్షి బులుసు సాంబమూర్తి గారు అడుగుపెట్టారు. వారి యొక్క గత చరిత్ర నేపథ్యం అంత పరిగణలోకి తీసుకున్న నాటి కాంగ్రెస్ పార్టీ ఉమ్మడి మద్రాసు రాష్ట్ర అసెంబ్లీకి స్పీకర్గా ఎన్నుకోవడం జరిగింది. వారు స్పీకర్గా పంతొమ్మిది వందల ముప్పై ఏడు నుంచి పంతొమ్మిది వందల నలభై రెండు వరకు ఐదు సంవత్సరాలు మద్రాస్ అసెంబ్లీ స్పీకర్గా కొనసాగారు. స్వతంత్ర పోరాటంలో భాగంగా బులుసు సాంబమూర్తి గారు సహజంగా ఆస్తిపరులే. తన ఆస్తినంతా కూడా యావదాస్తిని దాదాపుగా ఈ యొక్క ప్రజాసేవకే, దేశ స్వతంత్ర పోరాటానికే వినియోగించి ఎంతో గొప్ప త్యాగధనుడిగా కీర్తి చెందిన మహనీయుడు మహర్షి బులుసు సాంబమూర్తి గారు. ఇంతటి ఘన చరిత్రని స్వతంత్ర పోరాటంలో సుదీర్ఘ చరిత్ర కలిగి ఉన్న బులుసు సాంబమూర్తి గారిని అసలు సోషల్ మీడియా అసత్య కథనంలో ఆయన తీసికట్టుగా అసలు ఆయన ప్రస్తావనే లేకుండా చేశారు. ఈ మొత్తం కార్యక్రమానికి పొట్టి శ్రీరాములు గారికి సంబంధించిన అంతిమయాత్ర, అంత్యక్రియలు మొత్తం నిర్వహించింది, చివరి వరకు దాన్ని నిలబడి చేసింది మొత్తం బులుసు సాంబమూర్తి గారే. అసలు ఈ సోషల్ మీడియాలో కొత్త చరిత్రకారులు బయలుదేరారు. వీళ్ళు నందిని పందిని చేస్తున్నారు, పందిని నందిని చేస్తున్నారు. మహాత్మా గాంధీ గారి గురించి అయితే అత్యంత దారుణమైన ట్రోల్స్ చేస్తున్నారు. వీళ్ళే ఆ రోజున అక్కడ ఉన్నట్టు, వీళ్ళే స్వయంగా ఆ పరిస్థితులు స్వయంగా తెలుసుకున్నట్టుగా కొత్త కొత్త కథనాలన్నీ సృష్టిస్తున్నారు. అందులో భాగంగానే పొట్టి శ్రీరాములు గారి మరణం తర్వాత జరిగిన పరిస్థితుల మీద అసత్య సోషల్ మీడియా కథనం. ఈ అసత్య సోషల్ మీడియా కథనంలో విచిత్రమైన వాళ్ళకి కొన్ని లాజిక్ పాయింట్స్ కూడా వాళ్ళకి తెలియకుండా వాళ్ళు ఈ వీటిని క్రియేట్ చేస్తున్నారు. పొట్టి శ్రీరాములు గారు గుడివాడ నుంచి సర్కార్ ఎక్స్ప్రెస్ ఎక్కి మద్రాసు దిగేసి డైరెక్ట్గా బులుసు సాంబమూర్తి గారి ఇంటికి వెళ్ళిపోయి దీక్షలో కూర్చున్నట్టుగా గా సోషల్ మీడియా అసత్య కథనంలో ఉంది. సర్కార్ ఎక్స్ప్రెస్ అనేది పంతొమ్మిది వందల యాభై రెండు సంవత్సరం నాటికి లేదు. పొట్టి శ్రీరాములు గారు దీక్ష చేసింది పంతొమ్మిది వందల యాభై రెండు అక్టోబర్ పంతొమ్మిదిన. కానీ సర్కార్ ఎక్స్ప్రెస్ మొదలైంది, కేంద్ర రైల్వే శాఖ ప్రవేశపెట్టింది పంతొమ్మిది వందల అరవై ఐదు అక్టోబర్ ఒకటి. దీన్ని ఈ వాస్తవాన్ని మీరు తెలుసుకోవాలనుకుంటే గూగుల్లో మీరు సెర్చ్ చేస్తే దాని యొక్క డేటా అంతా మీకు తెలుస్తుంది. ఇంకా దారుణం ఏంటంటే పొట్టి శ్రీరాములు గారు చేసిన దీక్షాకాలంలో ఆయన నోటి వెంట పురుగులు వచ్చినట్టు, మలం కూడా వచ్చినట్టు, ఆయన నరకయాతన అనుభవించినట్టుగా ఈ యొక్క సోషల్ మీడియా కథనంలో ఉంది. పొట్టి శ్రీరాములు గారి దీక్ష మొదలుపెట్టిన రోజు నుంచి కృష్ణం రాజు గారు అనే ఒక ప్రకృతి వైద్య బృందం, వారి యొక్క వైద్య బృందం పొట్టి శ్రీరాములు గారి దీక్షని మొదటి రోజు నుంచి యాభై ఎనిమిదో రోజు వరకు పర్యవేక్షిస్తానే ఉంది. ఒక ప్రకృతి వైద్యశాలకి డాక్టర్ అయిన కృష్ణంరాజు గారు ఈ మొత్తం దీక్షా కార్యక్రమం అయ్యేంత వరకు ఆయన్ని చాలా జాగ్రత్తగా గమనిస్తూ అటువంటి పరిస్థితులు ఏమీ లేకుండా పొట్టి శ్రీరాములు గారి పట్ల ఆయన ఆ శ్రద్ధ వహించారు.
పొట్టి శ్రీరాములు గారు చనిపోయే నాటికి, అంటే యాభై ఎనిమిదవ రోజు నాటికి ఆయన ఒంటరిగానే నరకం అనుభవిస్తూ అలానే క్షుద్బాధతో మరణించినట్టుగా ఆ అసత్య సోషల్ మీడియా కథనంలో ఉంది. యాభై ఎనిమిదవ రోజున పంతొమ్మిది వందల యాభై రెండు డిసెంబర్ పదిహేను ఆ రోజు ఉదయం పొట్టి శ్రీరాములు గారి దగ్గర ఉన్నది వారి సోదరుడైన ప్రముఖ ఆయుర్వేద డాక్టర్ ఆయన ఆయన ఎంతో సేవలు అందించారు నెల్లూరు జిల్లాలో ఒక ఆయుర్వేద డాక్టర్ గారు పొట్టి రంగయ్య గుప్తా గారు. ఎప్పుడు పొట్టి శ్రీరాములు గారు వెన్నంటుండే వారి మేనల్లుడు ఎన్ఆర్ గుప్తా గారు, ఆయన భార్య స్వామి సీతారాం గారు. ఈయన కూడా తెలుగు రాష్ట్రం కోసం సాధన కోసం నిరాహార దీక్ష చేసి మధ్యలో పెద్దల ప్రమేయం ద్వారా విరమించుకున్న ఆయన. ఎర్నేని సుబ్రహ్మణ్యం గారు, వీరు ఉప్పు సత్యాగ్రహం అప్పుడు పాల్గొన్న తొలి తెలుగు వ్యక్తి. ఇట్లా వీరంతా కూడా ఉన్నారు, ఎవరూ లేకుండా జరగలేదు. ఆయన అందరూ ఉన్న అయిన వాళ్ళ మధ్య ఆయన మరణం సంభవించింది. ఇక్కడ ఇంకొక ఆశ్చర్యాన్ని గొలిపే విషయం ఏంటంటే, నేను ఈ పరిస్థితులన్నింటినీ వివరిస్తూ మొదటి వీడియో చేయడం జరిగింది. ఈ వీడియోను చూసిన హైదరాబాద్ నుంచి ఎన్ఆర్ గుప్తా గారి కూతురు అనురాధ గారు పొట్టి శ్రీరాములు గారు చనిపోయినప్పుడు వారు అక్కడే ఉన్నారు. అక్కడే అంటే ఆవిడ నాలుగేళ్ల పాప. ఆవిడ ఆ యొక్క నేను చేసిన మొదటి వీడియోని చూసి, మీరు చాలా మంచి పని చేశారండి, చాలా అసత్య కథనం అంతా ఈ యొక్క సోషల్ మీడియాలో వెళ్తుంది, ఆ రోజు నేను అక్కడ ఉన్నాను, ఇప్పుడు నా వయసు డెబ్బై ఎనిమిది సంవత్సరాలని వారు నాకు ఫోన్ చేసి తెలియజేశారు. త్వరలో ఆ వాస్తవాన్ని కూడా మీ ముందుకి విజువల్గా తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. పొట్టి శ్రీరాములు గారు చనిపోయిన తర్వాత ఆయన అంతిమయాత్ర, అంత్యక్రియలు ఎలా జరిగిందనే దాని మీద నేను మొదటి వీడియోలో చెప్పడం జరిగింది. పొట్టి శ్రీరాములు గారు పంతొమ్మిది వందల యాభై రెండు డిసెంబర్ పదిహేను రాత్రి పదకొండు గంటల ఇరవై మూడు నిమిషాలకు వారు పరమపదించారు. ఆ తర్వాత ఆ జరగవలసిన అంతిమయాత్ర, అంత్యక్రియల ఏర్పాట్లు మొత్తం కూడా తక్షణమే స్పందించి బులుసు సాంబమూర్తి గారు ఆ ఏర్పాట్లన్నీ చేశారు. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ వీధి, ఈ వీధి గుండానే పొట్టి శ్రీరాములు గారి అంతిమయాత్ర బయలుదేరింది. ఆ రోజు మధ్యాహ్నం రెండు గంటల వరకు పొట్టి శ్రీరాములు గారి భౌతిక భౌతిక కాయం సందర్శకుల సందర్శనార్థం అక్కడే ఉంచారు. పొట్టి శ్రీరాములు గారు చనిపోయారన్న వార్త రేడియో ద్వారా తెలుసుకున్న మద్రాసు నగర ప్రజలు తండోపతండాలుగా అక్కడికి వచ్చేసేసి అక్కడే ఏర్పాటు చేసిన ఒక పూల రథం పది గంటలకల్లా బులుసు సాంబమూర్తి గారు పూల రథం ఏర్పాటు చేసి ఆ సింహ అక్కడ ఒక సింహాసనం లాంటిది ఏర్పాటు చేసి అందులో పొట్టి శ్రీరాములు గారి భౌతిక కాయాన్ని ఉంచారు. సందర్శకులందరూ వందలాదిగా వేలాదిగా వారిని సందర్శించి వారికి జోహార్లు అర్పిస్తూ అశ్రు నయనాలతో అక్కడే పక్కన గ్రూపులు గ్రూపులుగా నిలబడి తర్వాత జరగబోయే పరిణామాలు, మరి ఇటువంటి దీక్ష చేసి మరి పొట్టి శ్రీరాములు గారు చనిపోయారు కదా, మరి రాష్ట్రం తెలుగువారికి రాష్ట్రం వస్తుందా, ఏం జరగబోతుంది, రాజాజీ ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటారని చెప్పి అక్కడ ఒక వందలాది గ్రూపులుగా, ఒక గ్రూపు కాదు గ్రూపులు గ్రూపులుగా నుంచొని ఈ వీధిలోనే మాట్లాడుకున్నారు. పొట్టి శ్రీరాములు గారు చనిపోయిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం వారికంటూ ఒక స్మారకం ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో వారు దీక్ష చేసిన ఈ యొక్క భవనం, ఇప్పుడు మీరు ఈ వీడియోలో చూస్తున్న ఈ భవనాన్నే పంతొమ్మిది వందల యాభై ఆరులో ఒక అప్పటి ముఖ్యమంత్రి నీలం సంజీవరెడ్డి గారు ఈ భవనాన్ని కొనుగోలు చేసి గవర్నమెంట్ భవనంగా తీర్చిదిద్దారు. తర్వాతి కాలంలో రెండు వేల ఒకటిలో ఆ పాత ఇంటిని అప్పుడు దాన్ని రెనోవేట్ చేయడం జరిగింది. ఇది రెనోవేట్ చేయడానికి కూడా అప్పటి పంతొమ్మిది వందల ఎనభై ఆరులో ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు గారు ఈ భవనానికి ఇచ్చేసి ఈ ఇంతటి గొప్ప త్యాగం చేసిన ఈ మహానుభావుడికి ఈ పాతి పాతిళ్ళు ఉండడం తగదు, వెంటనే ఒక నూతన నిర్మాణం చేపట్టమని చెప్పి అప్పటికప్పుడు ఒక పద్దెనిమిది లక్షల రూపాయలు వారు మంజూరు చేయడం జరిగింది. ఆ డబ్బుతో ఆ తర్వాత వచ్చిన విరాళాలతో రెండు వేల ఒకటిలో ఆ భవనాన్ని రెనోవేట్ చేశారు. ఆ భవనం లోపల కింది భాగంలోనే పొట్టి శ్రీరాములు గారు ఎక్కడైతే దీక్ష చేశారో ఆ దీక్ష చేసిన ప్రదే ప్రదేశంలోనే పొట్టి శ్రీరాములు గారి విగ్రహం అక్కడ ప్రతిష్ఠించబడింది. మీరు వీడియోలో ఈ వారి విగ్రహాన్ని చూడగలరు. అక్కడే ఆయన యాభై ఎనిమిది రోజుల దీక్ష చేయటం జరిగింది. పొట్టి శ్రీరాములు గారు పంతొమ్మిది వందల యాభై రెండు డిసెంబర్ పదిహేను రాత్రి పదకొండు గంటల ఇరవై మూడు నిమిషాలు మరణించిన తర్వాత పదహారు డిసెంబర్ పదహారవ తారీఖున అక్కడ బులుసు సాంబమూర్తి గారి ఇంటి దగ్గర, ఆయన దీక్ష చేసిన ఇంటి దగ్గర పరిస్థితిని మనం ఇప్పుడు పరిశీలిద్దాం. కరెక్ట్గా పది గంటలకల్లా మహర్షి బులుసు సాంబమూర్తి గారు ఒక గొప్ప పూల రథాన్ని ఏర్పాటు చేసి అందులో ఒక సింహాసనం లాంటి, అంటే ఒక కుర్చీని ఏర్పాటు చేసి ఆ యొక్క కుర్చీలో పొట్టి శ్రీరాములు గారి భౌతిక కాయాన్ని ఉంచడం జరిగింది. వేలాది మంది సందర్శకులు పొట్టి శ్రీరాములు గారిని సందర్శించి నివాళులర్పిస్తూ అశ్రునయనాలతో వెనుదిరుగుతున్నారు. దానికి ముందే ఉదయాన్నే హిందూ మత పెద్దలు, ముస్లిం మత పెద్దలు, క్రైస్తవ మత పెద్దలు కూడా అక్కడికి వచ్చేసి ఆ వేదిక మీద కూర్చొని భగవద్గీత, ఖురాన్, బైబిల్ పారాయణం ఈ మూడు కూడా చేయడం జరిగింది. ఈ కార్యక్రమంతో ముగిసిన తర్వాత అప్పుడే అక్కడికి వచ్చిన ఘంటసాల వెంకటేశ్వరరావు గారు, మోపర్రు రామదాస్ గారు, వీరు ప్రముఖ రంగస్థల కళాకారులు. వీరిరువురు కూడా పొట్టి శ్రీరాములు గారి అంతిమ రథయాత్ర మీద కూర్చొని దేశభక్తి గీతాలు, పొట్టి శ్రీరాములు గారి త్యాగాన్ని కీర్తిస్తూ వారు గానం చేయడం జరిగింది. ఇది చివరికంటూ జరిగింది. ఆ తర్వాత అక్కడి నుంచి బయలుదేరే ముందు ఆంధ్ర మహిళా సభ వారు మహిళలందరూ అక్కడికి చేరుకొని ఆ యొక్క అంతిమ రథయాత్రలో రామ్దూత్ గానం చేస్తూ చాలా గొప్పగా వాళ్ళు అక్కడ ఆ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అప్పటి రాష్ట్ర ప్రభుత్వం ఈ విషయం మీద ఎటువంటి స్పందించకుండా నిర్లిప్తంగా ఉన్నా కూడా అప్పటికి మద్రాసులో ఉన్న కళాశాలలు, పాఠశాలలు, యూనివర్సిటీ విద్యార్థులందరూ కూడా స్వచ్ఛందంగా కళాశాలలు బ- బహిష్కరించి పొట్టి శ్రీరాములు గారి అంతిమయాత్రలో పాల్గొని ఆ అంతిమయాత్రని అద్భుతంగా దిగ్విజయం చేసిన ఘనత కూడా నాటి మద్రాసు విద్యార్థి లోకాన్ని దక్కుతుంది. పొట్టి శ్రీరాములు గారి అంతిమయాత్ర పంతొమ్మిది వందల యాభై రెండు డిసెంబర్ పదహారవ తారీఖు మధ్యాహ్నం రెండు గంటలకు మై మద్రాస్ మైలాపూర్లోని మహర్షి బులుసు సాంబమూర్తి గారి ఇంటి నుంచి బయలుదేరింది. ఆ అంతిమయాత్ర రథం పైన విషాద వదనంతో గంభీరమైన ముఖ వచ్చేస్తూ ఎక్కడ భీతిల్లకుండా మహర్షి బులుసు సాంబమూర్తి గారు పొట్టి శ్రీరాములు గారు భౌతికాయం పక్కనే కూర్చున్నారు. అమరజీవి పొట్టి శ్రీరాములు గారి సోదరుడైన తమ్ముడైన పొట్టి రంగయ్య గుప్తా గారు మరొక పక్కన కూర్చోవడం జరిగింది. కింది భాగంలో ఎన్ఆర్ గుప్తా గారు, వారి మేనల్లుడు స్వామి సీతారాం గారు, ఎర్నేని సుబ్రహ్మణ్యం గారు ఈ యొక్క అంతిమ రథయాత్రలో కూర్చొని ఉన్నారు వాళ్ళు. అదే రథం పైన ఘంటసాల ప్రముఖ మహాగాయకుడైన ఘంటసాల వెంకటేశ్వరరావు గారు, రంగస్థల కళాకారుడైన మోపర రామదాస్ గారు ఈ అంతిమ యాత్ర కడకంటూ కొనసాగుతూ ఒక ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. దారి పొడుగుతా పొట్టి శ్రీరాములు గారి త్యాగాన్ని కీర్తిస్తూ దేశభక్తి గీతాలు ఆలపిస్తూ వాళ్ళు ఆ యొక్క అంతిమ రథయాత్ర మీద చాలా గొప్ప ఆకర్షణగా నిలిచారు. ఈ అంతిమ రథయాత్ర వెనకమాల దాదాపు రెండు కిలోమీటర్లు ప్రజలతో బారుదీరింది. ప్రజలందరూ కూడా క్రమశిక్షణగా ఎవరికి వాళ్ళు ఒక నిబద్ధతగా సైనికుల్లాగా ఆ కార్యక్రమంలో పాల్గొన్నారు. పోలీసు వారికి కూడా ఎటువంటి పరిస్థితి ఇబ్బంది కలగకుండా ప్రజలే ఈ యొక్క అంతిమ రథయాత్రని విజయవంతం చేశారు. నేను ఈ వీడియో ద్వారా ఈ విషయాలన్నీ ప్రస్తావన తీసుకొచ్చే ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఎవరిని కించపరచాలనేది కాదు, ఎవరిని తప్పుగా చిత్రీకరించి చెప్పాలనే ఉద్దేశం కాదు. ఆనాడు జరిగిన వాస్తవాలు ఏంటనేది మనకు తెలియాలి, ప్రధానంగా భవిష్యత్ తరాలకి తెలియాలనే ఉద్దేశంతోనే నేను ఈ యొక్క వివరణ ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే ఈ అసత్య సోషల్ మీడియా కథనాన్ని ఎంతోమంది విఘ్నులు చదివారు, కానీ ఎవరు దీని మీద వివరణ ఇవ్వలేదు, ఖండించలేదు. కానీ భవిష్యత్ తరాలకి ఇది తప్పుడు సంకేతాలు వెళ్తాయి. అంతెందుకు, మన ప్రముఖ రాజకీయ నాయకులు కూడా, ఒక మంత్రుల స్థాయి వ్యక్తులు కూడా, ఎమ్మెల్యేలు చాలా మందికి కూడా ఈ విషయం మీద అవగాహన లేక ఆ అసత్య సోషల్ మీడియా కథనాన్ని నమ్మి ఆ యొక్క విషయాల్ని కొన్ని కొన్ని సభల్లో వాళ్ళు ప్రస్తావన చేస్తున్నారు. అందుకే ఈ వాస్తవాల్ని తెలియజేయాలనే ఉద్దేశంతో నేను ఈ వీడియో రూపంలో ఈ విషయాలను మీకు వివరించడం జరిగింది.
మహర్షి బులుసు సాంబమూర్తి గారు మనకి స్వతంత్ర పోరాటంలో ఉన్న కొంతమంది తెలుగు ప్రముఖుల్లాగా వారి యొక్క పేరు ప్రాచుర్యంలో లేదు. కొండా వెంకటప్పయ్య గారు, గాడిచర్ల హరిసర్వోత్తమరావు గారు, వావిలాల గోపాలకృష్ణయ్య గారు, ఈ విధంగా మహర్షి బులుసు సాంబమూర్తి గారి పేరు ప్రాచుర్యం లేకపోవడం అనేది దురదృష్టకరం. అంతిమంగా ఈ వీడియో ద్వారా నేను చెప్పదలుచుకున్నది, పొట్టి శ్రీరాములు గారు మరణించిన తర్వాత అంతిమయాత్ర, వారి యొక్క అంత్యక్రియలు పూర్తి నిర్వహణ చేసింది మహర్షి బులుసు సాంబమూర్తి గారే. ఇందులో ఎవరికి ఎటువంటి క్రెడిబిలిటీ లేదు. మొత్తం పూర్తి స్థాయి నూరు శాతం క్రెడిబిలిటీ మాత్రం మహర్షి బులుసు సాంబమూర్తి గారిది. ఘంటసాల వెంకటేశ్వరరావు గారు the great participator. అందులో వారు పాల్గొని నా విధానంలో ఎటువంటి సందేహం లేదు. చాలా గొప్పగా వారు అంతిమయాత్రలో పాల్గొన్నారు. ఇందులో ఏ రకంగా సంబంధం లేని వ్యక్తి ప్రకాశం పంతులు గారికి ఈ విషయంలో, ఈ అంతిమయాత్రలో ఎటువంటి భాగస్వామ్యం లేదు. అదే నేను అంతిమంగా తెలియజేస్తున్నది. నాడు పంతొమ్మిది వందల యాభై రెండు అమరజీవి పొట్టి శ్రీరాములు గారి అంతిమయాత్ర మద్రాస్ నగరవాసులైతే ఏమిటి, ఇతర ప్రాంతాల నుంచి వచ్చిన వారైతే ఏమిటి, దగ్గర దగ్గర ఆ అంతిమయాత్రలో యాభై వేల మంది పైచిలుగు ఆ అంతిమయాత్రలో పాల్గొని దిగ్విజయంగా కొనసాగేటట్టుగా ప్రజలు ఆ రోజు పొట్టి శ్రీరాములు గారికి జోహార్లు అర్పించారు. భారతదేశ చరిత్రలో ఒక ప్రైవేటు వ్యక్తి మరణిస్తే ఇంతమంది ఆ మహానుభావుడి అంతిమయాత్రలో పాల్గొన్న సందర్భం భారతదేశంలో అప్పటి వరకు ఎక్కడా లేదు. పొట్టి శ్రీరాములు గారు ఎటువంటి రాజకీయ పదవులు చేపట్టలేదు, ఎటువంటి పార్టీలోనూ పదవులు చేపట్టలేదు. అటువంటి ఒక వ్యక్తికి అంతమంది ఆ కార్యక్రమానికి హాజరవటం అనేది అప్పటి భారతదేశ చరిత్రలో గొప్ప విషయం. ఈ వీడియో చివరి దాకా చూసిన మీ అందరికీ ధన్యవాదాలు. ఈ వీడియో దయచేసి అందరూ సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ చేయండి. ఈ వీడియో ఇంకా పది మందికి తెలియాలనుకున్నప్పుడు మీ వ్యక్తిగతంగా ఉన్న మీ స్నేహితులకి, ఇతర గ్రూపులకి షేర్ చేయండి. నమస్తే. మూడో భాగంలో మనం కలుసుకుందాం. మీ గుడివాడ వేణుగోపాల్.